హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
చూస్తుంది ముందడుగు నైన్ న్యూస్. ఈరోజు డాబా గార్డెన్లో అభిమానులందరూ కూడా, శోభన్ బాబు అభిమానులందరూ కూడా ఈరోజు విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో శోభన్ బాబు విగ్రహం ప్రారంభించి వన్ ఇయర్ అయిన సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ చేసి అభిమానులందరూ కూడా ఒక పండగ వాతావరణంలో చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ అయిన గంట్ల శ్రీనుబాబు గారిని ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలోకి ఆయన్ని పిలవడం జరిగింది. అదేవిధంగా ఆయన చేతుల మీదుగా ఈ కేక్ కటింగ్ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. ఎందువలంటే శోభన్ బాబు అభిమానులు ఎక్కడైనా సరే ప్రతి విషయంలో శోభన్ బాబు పుట్టినరోజు అనగా, శోభన్ బాబు వర్ధంతి అనగా, అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా ఒక పండగలాగా వాళ్ళు చేసుకోవడమే కాకుండా మొన్నే పిక్నిక్ కూడా వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక పండగలాగా ఈ శోభన్ బాబు అభిమానులందరూ కూడా ఆయన కార్యక్రమాలన్నీ చేసుకోవడమే కాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళందరూ అటెండ్ అవుతూ ఉంటారని ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా శోభన్ బాబు అభిమానులందరూ కూడా చాలా ఆనందంతో ఈ విగ్రహం ప్రారంభించి వన్ ఇయర్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి రావడం జరిగింది. విగ్రహం ప్రారంభించి వన్ ఇయర్ అయిన సందర్భంగా కేక్ కటింగ్ చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సిటీ వేర్ ఫ్యాన్స్ అందరూ కూడా అదేవిధంగా విశాఖ జిల్లాలే కాకుండా వేరే జిల్లా నుంచి కూడా ఈ కార్యక్రమంలో వచ్చి పాల్గొనడం జరిగింది. మరెన్నో విషయాలు మీడియాతో అభిమానులందరూ కూడా వరుసగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ మాటల్లోనే మరెన్నో.
అందరికీ నమస్కారం. ఆంధ్రుల అందగాడు, మరి ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన మహోన్నత నటుడు శోభన్ బాబు కాంస్య విగ్రహం ఇక్కడ విశాఖపట్నం డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసి దాదాపు ఈ రోజుకి ఏడాది పూర్తిగా వచ్చింది.
City wide Sobhan Babu fans ఆధ్వర్యంలో మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలకు చెందిన ప్రముఖులందరూ కూడా తరలి వచ్చి అప్పట్లో ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాకు విగ్రహం ఏర్పాటు చేసి వదిలేయకుండా మరి ఈ రోజుకి వార్షికోత్సవం కూడా అభినందనీయం. సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఏర్పాటు చేసి వన్ ఇయర్ సందర్భంగా ఈ రోజు కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ ఏర్పాటు చేసుకోవడం, అందులో నేను పాల్గొనడం కూడా అభినందనీయం. మరి ఎన్నో అవార్డు సినిమాలు తీసిన శోభన్ బాబు గారు ఉన్నా లేకపోయినా కూడా ఇప్పటికీ కూడా సిటీ వైడ్ వారి మరి ఫ్యాన్స్ గుండెల్లో చిరస్మరణీయంగా మిగిలిపోయారు. మరి అలాగే మొన్న ఈ మధ్య కూడా ఒక అతి పెద్ద భారీ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రత్యేక సంచికను కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్న ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున, ఒక పేరును కాకుండా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శోభన్ బాబు ఫ్యాన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను శోభన్ బాబు గారి అభిమానిని. మాకు కరెక్ట్గా వన్ ఇయర్ అయ్యే మాకు విగ్రహం పెట్టి, అలాగే గంటల శ్రీనుబాబు గారు కూడా ఫస్ట్ ఇప్పుడే కాదు, స్టార్టింగ్ నుండి మాకు అన్ని సహకారాలు అందిస్తున్నారు. మాకు ఇప్పుడు ఏం కావాలన్నా మాకు తెలంగాణ వచ్చిన వ్యక్తి. అలాగే మా సిటీ వేడి శోభన్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ విగ్రహం పెట్టినందుకు కూడా ఎంతో కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరో జన్మంటున్న శోభన్ బాబు ఫేవర్గా ఉండాలని.
వస్తుంటాను. ఈ విగ్రహం పెట్టి వన్ ఇయర్ అయిన శుభ సందర్భంగా ఈ కేక్ కటింగ్ చీఫ్ గెస్ట్గా మన శ్రీనివాసరావు గారిని పిలిచాము. అది శుభ అయ్యింది. నెక్స్ట్ ఏంటంటే విగ్రహాలు పెడుతున్నారు, అన్ని ఏరియాలో పెడుతున్నారు, కానీ ఇక్కడ విగ్రహం మాత్రం స్పెషల్ ఏంటంటే ఎక్కడైనా విగ్రహాలు సంవత్సరం చేసుకున్న కేక్ కటింగ్లు ఎక్కడా లేవు ఈ రెండు రాష్ట్రాల్లోని. ఇదే ప్రథమము. ఇది ఈ రికార్డ్ అనేది మాకు ఇది సొంతంగా భావిస్తున్నాము. ఏదేమైనా సిటీ వైడ్ సోమవారం ఫ్రెండ్స్ అభిమానులు అందరూ మాకు సహకరిస్తున్నారు. ఈ ఇలాంటి కార్యక్రమం చేస్తున్నామంటే మెయిన్ సిటీ వైడ్ సోమవారం డాబా గార్డెన్ ఈ కేక్ కటింగ్ అనేది ఇదే.
తెలుగువారి అందాల నటుడు
ముందురా ఏ తమ్ముడు ముందురారా.
సోగ్గాడు శోభన్ బాబు గారు కాంస్య విగ్రహం Visakhapatnam city wide Sobhan Babu fans Daba Gardens వారి ఆధ్వర్యంలో, మా అభిమానుల ఆధ్వర్యంలో ఇక్కడ కాంస్య విగ్రహం నెలకొల్పడం జరిగింది.
అన్నీ రండి
ఈ కాంస్య విగ్రహం నెలకొల్పి డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడులో మరి విగ్రహాన్ని స్థాపించాం, ప్రతిష్టాపన జరిగింది, పెద్ద ఫంక్షన్ చేసాం.
ప్రకాష్.
అలా ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ వేళ డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు వన్ ఇయర్ అయిన వార్షికోత్సవం సందర్భంగా అభిమానులందరూ ఇక్కడ సమావేశమై ఆ ఆనందాన్ని పాలుపంచుకుంటూ ఇక్కడ కేక్ కటింగ్ అది చేసి ఆయన మరొకసారి స్మరించుకుంటున్నాం. దీనికి సహకరించినటువంటి అభిమానులందరికీ మా కృతజ్ఞతలు. ఎప్పటికీ శోభన్ బాబు గారి అభిమానిగా మేము ఎప్పటికీ ఆయన మా ఫ్యాన్స్ అందరూ ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తారు. రేపు రాబోయే జనవరి పద్నాలుగు రోజు పద్ధతులు చేస్తాం. ఈ సందర్భంగా అభిమానులందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ప్రజా కార్యక్రమం
అలాగే స్టేట్ వైడ్ ఉన్నటువంటి శోభన్ బాబు గారి అభిమానులకు కూడా మా యొక్క అభినందనలు.
నా పేరు ఓవి రమణ అండి, సిటీ వైడ్ శోభన్ ఫ్యాన్స్. నేటికి ఈ యొక్క విగ్రహం పెట్టి వన్ ఇయర్ అయింది.
నేను మూడు
ఈ విగ్రహం సెవెంటీన్త్ డిసెంబర్ ట్వంటీ థర్డ్ నాడు ఆవిష్కరించబడింది. ఇప్పుడు కరెక్ట్గా వన్ ఇయర్ అయింది ఆయన విగ్రహం చేసిన తర్వాత.
ఒకసారి ఒకసారి
ఇప్పుడు ఆ యొక్క యానివర్సరీగా ఇప్పుడు మేము అందరం కూడా ఇక్కడ సిటీ వైడ్ శోభన్ ఫ్యాన్స్ అందరూ ఇక్కడికి వచ్చి గ్యాదర్ అయ్యి ఒక ఫంక్షన్ లాగా మనం చేసుకుంటున్నాం. దీ దీని అది ఇప్పుడు ఉన్నటువంటి శోభన్ బాబు అభిమానులు మొత్తం తెలంగాణ అవ్వండి, ఆంధ్ర అవ్వండి, మొత్తం భారతదేశంలో ఎక్కడున్నా సరే వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ ఈ యొక్క కార్యక్రమం అంటే చాలా బాగా జరగడానికి కారణం చాలా మన దాంట్లో సిటీ వైడ్ శోభన్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా శ్రమించి దీన్ని సక్సెస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ అభినందనలు.
ముందుగా ప్రెస్ మీడియా వారికి నమస్కారం అండి. నా పేరు అప్పలరాజు, జీవీఎంసీలో పనిచేస్తున్నాను. ఇక్కడ డాబా గార్డెన్స్లో మన నెల్లూరు మెస్ దగ్గర మన Shobhan Babu city wide Shobhan Babu fans విగ్రహం రెండు వేల ఇరవై మూడులో స్థాపించారండి. ఇప్పటికి వన్ ఇయర్ అయిన కార్యక్రమం ప్రథమ వార్షికం చేసుకుంటున్నాం. అలాగే కేక్ కటింగ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమం మా యొక్క శోభన్ బాబు అభిమానులు అందరికీ కూడా మూల మూలన ఈ ఆంధ్రాలో ఎక్కడున్నా సరే అందరికీ కూడా ఈ యొక్క అభిమానంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. మా అభిమానులు అందరూ కూడా దగ్గరుండి లేడీస్ అనగా జెంట్స్ అనగా ఎక్కడి నుంచో వచ్చి ఇప్పుడు దాకా ఉండి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
ఓకే, నెక్స్ట్ చెప్పండి.
నా పేరు వెంకట సూర్యారావు అండి. సెవెంటీ ఎయిట్ నుంచి వైజాగ్లో సోమనాథ్ ఫేవరెట్గా ఉంటున్నాను. అలాగే ఎప్పుడెప్పుడా అని అనుకుంటున్న కాంస్య విగ్రహం స్టార్ట్ చేసి సంవత్సరం అయిందండి. ఆ సందర్భంగా వచ్చిన గంట శ్రీనుబాబు గారికి, మా సోదర సోదరీమణులకు, ఎంత రాత్రి అయినా వెయిట్ చేస్తున్న మహిళా అభిమానులకు అందరికీ.